ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం చంద్రధన గ్రామంలో మరి గత సంప్రదాయాలను మళ్ళీ తిరిగి మరి చంద్రధన గ్రామస్తులందరూ కూడా మరి భోగి మంటలు వేసుకోవడం జరుగుతుంది. మా చిన్నప్పుడు అయితే మేము మర్చిపోయినాం, పెద్ద మనుషులు అయితే వేయొచ్చు, మేము చూడలేదు. గత కొద్ది సంవత్సరాల నుంచి తిరిగి చంద్రధన గ్రామంలో మరి సనాతన సంప్రదాయానికి సంబంధించిన భోగి మంటలు మరి అదేవిధంగా రకరకాల కార్యక్రమాలు కూడా హనుమాన్ దేవస్థానం దగ్గర చేయడం జరుగుతుంది. మరి ఈ భోగి మంటల గురించి మరి పూజారి అయ్యప్ప గారు ఒక రెండు నిమిషాల్లో మరి అందరికీ తెలియజేయవలసిందిగా కోరుకుంటున్నాం. జై శ్రీరామ్. చెప్పండి కొంచెం కొంచెం గట్టిగా.
ఈ యొక్క మన హైందవ సంప్రదాయం ప్రకారము, మన సనాతన ధర్మ ప్రకారం కూడా అన్ని పండుగలు కూడా హిందువులు రాను రాను కూడా మర్చిపోవడం జరుగుతుంది.
ఇక్కడ దగ్గర
ఈ యొక్క కార్యక్రమాల్లో భాగంగా సంక్రాంతి పండుగ చాలా విశిష్టత గలది. ఇంతకాలం కూడా సూర్యుడు మనకు దక్షిణ వైపుగా ప్రయాణం చేసి మనకు ఎన్నో రకాల అనారోగ్య సమస్యలు కూడా ఇంతవరకు మనకు ఉంటాయి. సంవత్సరంలో ఆరు నెలలు సూర్యుడు దక్షిణాయనం ఉంటుంది, ఆరు నెలలు ఉత్తరాయణం ఉంటుంది. రేపటి నుండి ఈ యొక్క సూర్య భగవానుడు ఉత్తరాయణము ఈ దిశగా సూర్యుడు ప్రయాణిస్తాడు. అప్పుడు ఈ యొక్క కాలము అందరికి కూడా భక్తి శ్రద్ధలతోని ఆరోగ్యంగా ఉండడం జరుగుతుంది. ఈ యొక్క భోగి మంటలు వేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ యొక్క చలి తీవ్రత ఎక్కువగా ఉండడం వల్ల ఈ యొక్క భోగి మంట కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. భోగి మంటల్లో పాల్గొన్న వారికి అందరికీ కూడా ఈ యొక్క అగ్నిదేవుని ఆశీస్సులు ఉంటాయి. వారి శరీరంలో ఉన్నటువంటి అనేక రకమైన రుగ్మతలు కూడా తొలగిపోతాయి భోగి మంటల కార్యక్రమంలో పాల్గొన్న వారికి. ఈ యొక్క భోగి మంటలు కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో పవిత్రంగా చేసుకునేటువంటి కార్యక్రమము కాబట్టి అందరూ కూడా మా గ్రామంలో ఉన్నటువంటి అందరూ అందరూ కూడా ఈ యొక్క భోగి మంటల కార్యక్రమానికి స్నానం చేసి వారి ఇంటి నుండి ఒక కర్ర ముక్కలు తీసుకొచ్చి ఈ యొక్క అగ్నిహోత్రునికి సమర్పించడం ద్వారా వారి వారి ఇంటి బాధలు, అదేవిధంగా కుటుంబ సమస్యలు, శని బాధలు అన్ని కూడా ఈ యొక్క అగ్నిదేవునికి సమర్పించి వారు ఇప్పటి నుండి ఉల్లాసంగా, ఉత్సాహంగా, భక్తి శ్రద్ధలతో మెలుగుతారని కోరుకుంటున్నాము. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి గ్రామ ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు.
కట్ చేసిన మళ్ళీ ఒకసారి స్టార్ట్ చేయి.